మాయా కుండలిని క్రియా మధుమతి కాళీ కళామాలిని మాతంగి జయ జయ భగవతి దేవి శివా శాంభవి శక్తి శంకర వల్లభ త్రినయన వాగ్వాదిని భైరవి హ్రీంకారి త్రిపురా పరా పరమయి మాతా కుమారి చసి. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయో సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై Sri గురవే నమః.
క్యాలెండర్ తీయమని చెప్తాను. క్యాలెండర్ తీయమని చెప్తాను. క్యాలెండర్ది
ఇవాళ మనం 10వ రోజు తిథులు సగం సగం తిథులు రావడం వల్ల మనము ఇవాళ నవమి దశమి రెండు ఉన్నాయి.
తీసి.
ఇవాళ నవమి అంటే మహిషాసురుణ్ణి అనే రాక్షసుణ్ణి అమ్మవారు చంపింది. మహిషాసురుడు ఏమడిగాడు అమ్మవారిని? అడగకూడని అన్నీ అడిగాడు అన్నమాట. చాలా కోపం వచ్చేసి, ఎంత కోపం అంటే ఎంతో చాలా తన ఆయుధాలన్నీ పెట్టి వాడితో యుద్ధం చేసింది ఆమె. కానీ వాడు యుద్ధానికి రాక్షసుడు కదా, వాడు ఎంత బలీయంగా ఉంటాడు. మనలో కూడా చూడండి రాక్షస గుణాలు భలే బలీయంగా ఉంటాయి. నాకు ఒళ్ళు నొప్పులు, నేను మంత్రం తీసుకోకూడదు అని ముందు ఫిక్స్ అయ్యామనుకో, ఒకవేళ ఒళ్ళు నొప్పులు తగ్గినా కానీ మైండ్ ఒప్పుకోదు. నువ్వు మొన్న చెప్పావు కదా మంత్రం తీసుకోవద్దని, ఇప్పుడేట తీసుకుంటున్నా? ఎందుకని అట్లా? మనలో గుణాలే అవి, బయట నుంచి రాల. అంటే ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ మాత్రమే అది. కానీ ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే రాక్షస గుణాలు అంత బలీయమైనవి. దైవీ గుణాలు ఎంత పోరాడితే కానీ వాటి నుంచి నెగ్గలేవన్నమాట. అలానే మనలో ఉన్న గుణాలు మనల్ని అమ్మవారి దగ్గరికి రానియవు. అది మంచి సత్సంగం అందరం తీసుకొని ఉత్సాహంగా అంత ఎనర్జైజ్ అయిన ప్లేస్కి రాలేడు వాడు. నీకు బాగాలేదు కదా నువ్వు పడుకోనుండు అని చెప్తుంటే అంటే వాడు అలా బాడీని సోమరితనంగా చేయాలని తెలుసు కదా మనందరికి. భండాసురుడు కూడా అంతే కదా, కావో పివో మజా కరో అమ్మ ఎప్పుడు చెప్తుంటుంది కదా, వాడి పని అదే అనమాట. తింటావా అన్నం తిన్నావమ్మా, బాగాలేదు కదా, నేను తినకపోతే ఎట్టుంటానండి. నిజమే కదా, పాపం తిని బలంగా తయారు. మరి దానికి ప్రాబ్లం లేనప్పుడు మంత్రానికి ఏంది ప్రాబ్లము కదా. అది ఆ టైంకి అలా అనిపిస్తుంది. దాన్ని మనం ఎవరు ఏం చేయలేము అసలు. దాని నుంచి సాధించాలి అంటే అమ్మవారిని పట్టుకోవాల్సిందే. ఎవరైతే అమ్మవారిని పట్టుకుంటారో గుణాలన్నీ నరికి పడేస్తుంది. ఎవరు ఆమె? మహానవమి రోజున మహిషాసుర మర్దినుడి. ఇంకా ఆమె ఆయతంతో బాగా యుద్ధం చేసింది మహిషాసురుడితో. ఇంకా ఆమె వల్ల కాక త్రిశూలం తీసి కాలి కింద వేసి తొక్కి పొడిచింది అనమాట. అంత ఎనర్జీ ఉండాలి ఆ పని చేయాలి అంటే. చిన్నగా కూర్చొని ఇప్పుడు మనం మాటలు చెప్పుకుంటున్నాం. మనం కూడా జీవితంలో రకరకాల సన్నివేశాలు దాటొచ్చుంటాం. ఎవరు ఎట్లా చూసినా ఎట్లా చేసినా ఎన్ని రకాల చెప్పలేనది. ఆడవాళ్ళుగా మనందరం కూడా కొన్ని సిచ్యువేషన్స్ చూసుంటాము. మరి వాటి నుంచి ఎవరు అమ్మ నాకేం తెలియదమ్మా నువ్వే చూడమ్మా, భగవంతుడిని పట్టుకుంటే ఆమె లాగి పడేస్తుంది అనమాట ఆ సిచ్యువేషన్ నుంచి మనల్ని. అప్పుడు మనం కూడా బాగా ఎనర్జైజ్ అయిపోయి ఉంటాం అనమాట ఆ సిచ్యువేషన్ నుంచి బయటపడడానికి. కానీ అమ్మవారు కూడా బాగా కోపం వచ్చేసి బాగా ఆవేశం వచ్చేసి ఇంకా ఆమె వాడిని చంపిన తర్వాత ఆ ఆవేశం కంట్రోల్ కాలేదట. దేవతలందరూ ఎవరి దగ్గరికి పరిగెత్తారు? శివుడి దగ్గరికి పరిగెత్తారట. అయ్యా ఏందయ్యా అమ్మవారు అసలు కంట్రోల్ అవ్వడం లేదు, ఎట్లా ఆమె మామూలుగా రావాలి కదా అని అనంగానే ఇంక వెంటనే శివుడు వచ్చి ఆ శివుడిని చూసింది. ఆమె చూసే స్థితిలో లేదు పాపం. మనం కూడా అప్పుడే ఇంట్లోకి వస్తున్నాం అనుకో, రేపు పొద్దున పరీక్ష రాయాల్సిన పిల్లవాడు కనుక టీవీ పెట్టుకున్నాడు అనుకో, ఆ తల్లికి ఎంత కోపం వస్తుంది. తీసి వాడు చిన్నగా బాద్దాం అన్నందుకో, కానీ బాతే వాడు అసలు రేపు పొద్దున పరీక్ష రాయడు. మరి ఎట్లా ఆ పిల్లవాడిని లైన్లో పెట్టుకోవడం? అంత కోపం వస్తుందన్నమాట. అప్పుడు ఇంట్లో ఎవరైనా వచ్చి కూర్చున్నారా వాళ్ళు ఎవ్వరు కనిపించరు, పిల్లవాడు టీవీనే కనిపిస్తారు. ఏ మిగతా వాళ్ళందరూ మనుషులు కాదా? వాళ్ళు కనిపించరు తనున్న ఆవేశంలో అన్నమాట. అట్లనే ఆమెకి పాపం శివుడు కనిపించలేదు. కనిపించకుండా ఆమె ధ్యాసలోనే చాలా ఇది ఆవేశంగా ఉంది. వచ్చి ఆయన ఆమె కాళ్ళ కింద పడుకున్నారు. పడుకోగానే కాళ్ళు తాకేసరికి స్పృహ వచ్చింది. వచ్చి ఒరే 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 ఆయన పడుకున్నాడేంటి అని వెంటనే ఆయన్ని లేపి ఆయన పాదాలకి దండం పెట్టి ఆయన అప్పుడు లైన్కి వచ్చేసింది అనమాట. అప్పుడు దేవతలంతా కూడా ఆనందపడ్డారు. మహిషాసురుడి బాధ నుంచి అమ్మవారు మనల్ని విముక్తి చేసింది అని. అట్లా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తుంది అమ్మవారు. ఆ దుష్ట గుణాలని ఎట్లా అయితే త్రిశూలంతో వాడిని పొడి చేసిందో మనలో ఉండే గుణాలు కూడా అమ్మవారు తీసేస్తుంది. తీసేసి సాత్విక గుణం అమ్మవారిది అన్నమాట. ఆ గుణాలన్నీ కూడా మనకిచ్చి మనకన్నీ కూడా విజయం చేకూరుస్తుందిట. అమ్మవారిని చూసి భయపడకూడదుట. అమ్మని చూసి భయపడతాడు ఎవరైనా పిల్లవాడు? అమ్మ నాలుగు కొడుతున్నా కానీ వాడు ఎవరితో పక్క వాళ్ళ దగ్గరికి వెళ్తాడా? ఆ తల్లి దగ్గరికే పోతాడు వాడు. కొడుతున్న తల్లి దగ్గరికే పోతూ ఉంటాడు వాడు. ఇంకా నాలుగు కొట్టించుకుంటుంటాడు ఆ తల్లితో పాపం. అయినా కానీ అమ్మ దగ్గరికే పోతాడు పిల్లవాడు. అట్లనే మనం కూడా అమ్మవారి రూపాలు చూసి భయపడకుండా, అమ్మా నాకు మంచి చేయమ్మా, నాకు విజయం చేకూర్చమ్మా అని చెప్పి అలా ఆ రోజు నవమి నాడుని మహర్నవమి మహిషాసురుణ్ణి చంపింది అని అమ్మవారు, అది మహర్నవమిగా అందరూ ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటారు అన్నమాట ఇవాళ. కాబట్టి అట్లా అమ్మవారు మహిషాసురమర్దిని అయింది.
మహిషాసురం.
ఒక్కొక్క పేరు ఒక్కొక్క పనికని మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా, అట్లా నిత్యాదేవతలు అని చెప్పుకుంటాం. నిత్యాదేవతలు రోజు చంద్రుడి కళలు ఎలా పెరుగుతాయో అలా పెరుగుతాయి. చంద్రుడు కళలు ఎలా క్షీణిస్తాయో మళ్ళీ అమావాస్యకి రావాలి కదా, అలా అమావాస్యకి వచ్చేటప్పుడు కూడా ఈ నిత్యాదేవతలే ఉంటారు. ఈమె ఎప్పుడుంది? శుక్లపక్షంలో షష్ఠి రోజు ఉంది వజ్రేశ్వరి అమ్మవారు, మహావిద్యేశ్వరి అమ్మవారు ఒకళ్ళే అన్నమాట. ఆమె శుక్లపక్షంలో షష్ఠి రోజు ఉంది. మళ్ళీ కృష్ణపక్షంలో ఏ రోజు ఉంది? దశమి నాడు ఉంది. కృష్ణపక్షంలో దశమి నాడు ఉంది అమ్మవారు. కాబట్టి అలా కూడా అమ్మవారిని ఇవాళ మనం రోజు కూడా పూజ చేస్తూ ఉన్నామన్నమాట. కాబట్టి ఇప్పుడు మనము ఏదైనా మనం అమ్మవారు నాకు ఇచ్చింది అనుకోగానే మనం ఏమనుకుంటాము? మన అబ్బా నాకు భలే ఇచ్చింది అమ్మవారు. అమ్మవారు ఇచ్చే కొద్ది ఎట్లా ఇస్తుంది అంటే పాజిటివ్గా మనకు ఆ సైన్ కనిపిస్తుంది. మనం ఆధ్యాత్మిక చింతనలోకి పోవడము, మనం ఇంట్లో ఉన్న సమస్యలు సమస్యలు ఉంటాయి, ప్రతి వాళ్ళకి సమస్యలు ఉంటాయి. ఒక తల్లి గర్భం నుంచి వచ్చిన ప్రతి మాంసం కండతో పుట్టిన ప్రతి శరీరానికి ఉంటాయి అన్నమాట. మరి అంత సీత అమ్మవారు అయ్యో నిజంగా పుట్టలేదు, కానీ ఆమె నరకాంతగా ఉండి నరుణ్ణి పెళ్లి చేసుకొని, ఆమె అయ్యో నిజ కదా, అయినా ఆమె నరుణ్ణి పెళ్లి చేసుకొని ఎన్ని కష్టాలు పడింది ఆమె. చివరికి రావణాసురుడు కూడా తీసుకొని పోయి అక్కడ కూర్చోబెట్టి అడవిలో గాలికి ధూళికి పాపం నిజంగా ఎన్ని కష్టాలు పడింది సీత అమ్మవారు. మనకు అన్ని కష్టాలు లేవు, కానీ మనకు ఒక చిన్న కష్టం రాగానే పెద్ద పెద్దగా ఏడ్చి రచ్చ చేసి మనకే ఒక అనారోగ్యమే వచ్చింది అనుకుందాం. ఈ అనారోగ్యం ఎలా పోతుంది నాకు అమ్మా, అని అమ్మవారి దగ్గర కూర్చొని అడగంగా అది డాక్టర్ తిరిగి వాడొకడు ఎవరికి ఎవడు ఉన్నా ఏమో టైంను బట్టి వాడు చెప్తుంటాడు. మనల్ని చూసి చెప్పడానికి కూడా వాళ్ళకి టైం లేదు. మరి వాడు ఏదో చెప్పింది మనం నమ్మి ఏదో ఒకటి చేయించుకొని రావాలి, బాధ తీరడం కోసమే. కానీ అమ్మవారిని పట్టుకుంటే ఏమవుతుంది, ఒక దోవ చూపిస్తుంది. ఆ దోవలో నడిచిపోవడానికి గట్టి గట్టిగా అడుగులు వేయడానికి వీలవుతుంది. ఆ దోవ చూడడం కోసం మనం అమ్మవారిని పట్టుకొని ఉన్నాం అన్నమాట. కాబట్టి అట్లా ఎప్పుడు కూడా అమ్మవారిని పట్టుకొని ఉంటే మనల్ని ముందుకు తీసుకుపోతూ ఉంటుంది. ఒక పెద్ద తుఫాన్ వచ్చింది. ఒక ఓడ సముద్రంలో ఉందన్నమాట. సముద్రంలో ఉండేసరికి ఆ ఓడ నౌక అన్నమాట. ఆ షిప్లో వాళ్ళందరూ కూడా టెన్షన్లు పడి తుఫాన్ వస్తుంది, తుఫాన్ వస్తుంది, అటు ఇటు పరిగెత్తడం రచ్చ రావిడి చేస్తున్నారు. సరే ఎవరికి ఏం అర్థం కాలేదు. మొన్న కనుక మన విజయవాడ దగ్గర ఒక ఫ్లైట్ ఎగిరి కింద పడిపోయింది, అందరికి తెలుసు మీకు. అందులో వాళ్ళ వీడియోస్ పెట్టారు తర్వాత. అందులో ఒక ఆమె అందరు అరుస్తున్నారు, ఎట్లా అంటే మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని ఎవరు కాపాడతారు? వీళ్ళ ఆకాశంలో ఎగిరింది ఫ్లైట్, ఎవరు కాపాడతారు వాళ్ళని? ఒక్క నాలుగో నెంబర్లో ఒక్కతను కూర్చున్నాడు. అతను ఒక్కడొచ్చి కిటికీలోంచి ఎగ్గి కింద పడ్డాట. ఒక్క మనిషి బతికాడు ఆ మొత్తం ఫ్లైట్లో నుంచి. భార్యాభర్తలో, భార్యనో భర్తనో, పిల్లలో, భార్యాభర్త పిల్లలు, ఫ్యామిలీస్, వాళ్ళకి అక్కడ టైం రాసి పెట్టింది. ఇంకా అంటే ఒక విపరీతమైన ఇది ప్రకృతి ప్రళయాలు వచ్చినప్పుడు ఎలా జరుగుతుంది ఎవరికి తెలియదు. ఆ నాలుగో సీటు వాడు అదేదో ఒక సీట్ అట, అది ఆ సీట్లో వాడికి ఎవరికి దొరక ఆ సీటు చేసుకున్నట్ట వాడు. వాడు బతికినాడు. వాడి కిటికీలోంచి ఎగిరి బయట కింద పడ్డాట seat అట,
Emergency emergency
Yes.
అందులోంచి వాడు బతికాడు. అలానే నౌక వెళ్తుంది, తుఫాన్ వస్తున్నది, షిప్లో వాళ్ళందరూ టెన్షన్లు పడిపోతూ ఉన్నారు, అందరూ చచ్చిపోయినారు. కానీ ఒక్క మనిషి మాత్రం ఒక దూలం మీద కూర్చొని పోతూ ఉన్నాడు. ఇదేంది, ఇందాక నుంచి ఉన్న వాళ్ళు ఎవరు లేరు, నేను ఒక్కడిని ఎట్లా ఉంటాను ఈ అడవిలో అని కూర్చొని వాడికి ఏం అర్థం కాలేదనమాట. ఒక అడవికి చేరింది అదే ఆ దూలంలో కూర్చున్నాడు అడవిలో. కూర్చొని ఇప్పుడు నాకు అన్నం ఎట్లా, నేనేం తినాలి అని ఏడుస్తూ రోజు నిద్రలేవడం, ఆ ఒడ్డు దగ్గరికి ఏమన్నా షిప్ ఏమైనా వచ్చిందేమో, ఎవరైనా వచ్చారేమో వాళ్ళని పట్టుకొని వెళ్ళిపోదామని రోజు చూస్తూ ఉన్నాడు. చూసి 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 వాడికి విసుగు పడిపోయాట. ఇంకా ఓడలేని రావు నేనున్న ప్లేస్కి అనుకోని అట్లా కూర్చొని బాధపడుతూ ఉన్నాడట.
బాధపడుతూ ఉంటే సరే ఏదో పని మళ్ళీ వెళ్ళాడు ఓడ దగ్గరికి వెళ్ళి చూసొద్దానికి ఒక లాస్ట్ సారిని వచ్చేసరికి ఒక పూరి లాగా వేసుకొని ఉన్నట్టు అక్కడ ఉన్న చెట్లు చేమలన్నింటినీ పెట్టుకొని అది కాలిపోయింది. దాని ఎదురుగా నుంచొని పెద్దగా ఏడ్చాట, భగవంతుడా నాకెవ్వరిని లేకుండా చేశావు, సరే ఈ పూరి పాకన్నా వేసుకున్నాను, ఇది కూడా నాకు నిలువ నీడ కూడా లేకుండా చేసావా అని పెద్దగా బోర్న ఏడ్చి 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 సొమ్మసిల్లి పడి నిద్రపోయాడు. అదే సొమ్మసిల్లి పడిపోయాడు. ఇంకా తెల్లవారు లేచేసరికి మనుషులు వస్తున్నారు. ఇదేంది ఇక్కడికి మనుషులు వస్తున్నారని చూస్తే, మీరెవరయ్యా, మీకు నేను ఇక్కడ నేనున్నానని మీకు ఎట్ట తెలిసింది అని అడిగాడు. నువ్వు ఉన్నావని మాకేం తెలుసు, ఇక్కడి నుంచి పొగ వస్తున్నది, ఇతనేమని ఏడ్చాడు, భగవంతుడా నాకు నిలవలేనిలా కూడా లేకుండా చేస్తున్నావా, నిన్ను నమ్మితే నువ్వు ఇట్లనా నన్ను చేసేది అని చెప్పి ఆ భగవంతుడిని తిడతారా తిట్టరా? అప్పుడు ఆ ఉన్న సిచ్యువేషన్ తెగ తిట్టారు అని ఇంకా సొమ్మసిల్లిపోయాడు. వాడి బాధలు ఎన్ని అనాలో అన్నాడు. మనం కూడా పూజలు చేసే వాళ్ళకి మాకే వస్తాయి ఏంటండి బాధలు అని అడుగుతూ ఉంటారు మన దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా. కానీ కుంతీదేవి అడిగింట కృష్ణ పరమాత్మ, నాకు ఎప్పుడు కష్టమే ఉంచు అని అడిగింది. ఎందుకమ్మా నీ కష్టము అంటే, అమ్మా నువ్వు హాయిగా సుఖపడచ్చు, ఐదుగురు మగపిల్లలు చక్కగా వాళ్ళు తెచ్చింది తింటుండమ్మా అని చెప్పాడు. ఎప్పుడు అజ్ఞాతవాసంలో చెప్తే ఆమె కృష్ణుడితో, నిన్ను దండం పెట్టుకోవాలి కదయ్యా, నీకు దండం పెట్టాలి అంటే నాకు కష్టం ఉంటేనే కదా నేను నీకు దండం పెట్టేది, సుఖంలో ఉంటే నేనేం పెడతా, నా సుఖంతా ఎంజాయ్ చేయడంలో మూడ్లో ఉంటా కదా, అందుకని నాకు వద్దయ్యా కష్టమే పెట్టు అని అడిగింది. ఇంకా ఈయన ఎన్ని అన్నాడు, భగవంతుడా నీకు నేను బతకడం ఇష్టం లేదు, ఎట్టనో బతికిచ్చావు కానీ నా ఇల్లు అన్నీ బూడిద చేశావు, ఇటైతే నా వల్ల కాదయ్యా అని అమ్మ భగవంతుడు మాట్లాడుకొని పడుకొని ఇంకా ఒళ్ళు తెలియకుండా అయిపోయాడు. వీళ్ళు వచ్చేసరికి ఎట్టొచ్చారయ్యా మీరు అని అడిగాడు. ఇక్కడి నుంచి పొగొస్తుంటే, పొగొచ్చిందంటే ఎవరో ఉండుంటారని చెప్పి వచ్చాం మేము అని చెప్పాడు. చెప్పగానే అతను రావడం, అతను బతకడం, బతికిన తర్వాత ఈ అడవిలో ఉండడం, ఆ ఇల్లు కట్టడం, ఆ ఇల్లు కాలిపోతే ఇక్కడ మనిషి ఉన్నాడని వాడు చూడడం, అప్పుడు దాకా ఎవరు చూడలేదుగా. ఇలా ఉంటుంది మన జీవితం కూడా. మనమేమనుకుంటాము, నేను షాప్కే వెళ్ళాను, షాప్ వాడు నా ఎదురుగా కట్టేశాడు, వాడి టైమింగ్ ప్రకారం వాడు కట్టేసుకున్నాడు. లేదు షాప్ తీసి నాకు ఆ చీర ఇవ్వాల్సింది, ఇవ్వనమ్మా అన్నాడు. ఇంకా ఇంటికి వచ్చి అన్నాలు ఉండకుండా అలిగి రచ్చ చేసి చీర కట్టేస్తున్నాను. ఛీ, 100 చీరలు ఉంటాయి ఇంటి నిండా చీరలే, ఒకటి లాగితే 10 పడుతుంటాయి. ఆ 10 తోస్తూ ఉంటాను లోపలికి, మళ్ళీ ఇంకోటి బయటికి వస్తుంది ఇంటి.
మరి అన్ని చీరలున్నావు ఎందుకమ్మా ఇంత రచ్చ చేస్తావు? మనకి ఎప్పుడు ప్రాప్తం, మన ప్రాప్తం ప్రకారం మనకు వస్తుంది. ఏదైనా అంతే, నాకు కావాలి అంటే రాదు. ఇప్పుడు వీడు ఎంత మనుషుల కోసం ఎంత ప్రయత్నం చేశాడు, ఒక్క మనిషి కనిపించలా. వీడికి ఒళ్ళు తెలియనప్పుడు మనుషులు వచ్చారు. మనకు ఒళ్ళు తెలియనప్పుడు అని కాదు, మనకు సెన్సెస్ ఉన్నప్పుడే అన్ని మనం అనుభవిస్తాము.